Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లాలో మహిళల సమగ్ర అభివృద్ధికి మహిళా సంఘాలు ప్రధానమైన వేదికగా మారాయని స్థానిక శాసనసభ్యులు ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. శుక్రవారం సాయంత్రం పట్టణంలోని పెన్షనర్ల భవనంలో నిర్వహించిన ఇందిరా మహిళా శక్తి సంబురాల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అతిథులను మహిళా సంఘాల సభ్యులు పూల మొక్కలు అందిస్తూ ఆత్మీయంగా స్వాగతించారు. అనంతరం జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు.
వాళ్ళ మీటింగ్ హాల్ని మాకు 6 నెలలు ఉచితంగా మాకు ఇచ్చారు. అక్కడ స్టార్ట్ చేసిన మా కంపెనీని నిర్మల్కి ఈ మధ్య అంటే 4 నెలల ముందుగా మేము ఇక్కడికి ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. షిఫ్ట్ చేసుకొని ఇక్కడ ప్రారంభించాము. మళ్ళీ అది ఎలా అంటే మేము స్టార్ట్ చేసాము, కానీ ఆర్డర్స్ రావాలి కదా, మేము ఉపాధి పొందాలి కదా, ఆ అవకాశాన్ని కూడా వాళ్ళే మాకు కల్పించారు. దిలావర్పూర్ మండల్ యూనిఫామ్, గవర్నమెంట్ యూనిఫామ్స్ కూడా మాకు ఇప్పించి మా వ్యాపారాన్ని అభివృద్ధి చేశారు. అదే కాకుండా ఇంకో సువర్ణ అవకాశం మాకేంటంటే మా ప్రతిభను మెచ్చి ఇప్పుడు ప్రజెంట్ ట్రిపుల్ IT uniforms కుడుతున్నాము. ఈ విధంగా నెలకు 65,000 సంపాదిస్తూ మాతో పాటు ఒక 20 మందికి ఉపాధిని కల్పిస్తున్నానని గర్వంగా చెప్పుకుంటున్నాను. గౌరవనీయులైన ఎమ్మెల్యే గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ శుభ సాయంత్రం. ముఖ్యంగా ఇందిరా మహిళా శక్తి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క మహిళకు మహిళా శక్తి శుభాకాంక్షలు తెలుపుతూ నా విజయగాథను ప్రారంభిస్తున్నాను. శ్రీనివాస్ ఫ్రమ్ దిలావర్పూర్, మణికంఠ గ్రూప్ సభ్యురాలిని, SHG ముఖ్య సభ్యురాలు. ఎందుకనగా నేను నా qualification is BSc BEd, but I didn't got job. కానీ నేను ఉద్యోగం పొందలేకపోయాను. కాకపోతే మా ఊరిలో మా ప్రతిభను గుర్తించి మా ఏఎంఐ మేడం, APM madam గారు, సులోచన మేడం గారు మాకు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చారు. మా జీవితాన్ని మలుపు తిరిగే అవకాశాన్ని ఇచ్చారు. ఏంటనగా నేనే కాకుండా మా ఆయన శ్రీనివాస్ గారు చాలా నిపుణులు కుట్టు మిషన్లో. దాన్ని మా ప్రతిభను గుర్తించి మేడం గారు చాలా రోజులు మాతో కంపెనీ స్టార్ట్ చేయాలని చాలా ప్రోత్సహించారు. కానీ మా పరిస్థితి ఏంటంటే ఆ కంపెనీకి రెంట్ కూడా కట్టే పరిస్థితి కాదు మాది. తను కంపెనీ పెట్టడానికి రెడీగా ఉన్నారు లోన్ ఇప్పడానికి, కానీ మేము ఆ కంపెనీకి రెంట్ కట్టే పరిస్థితి కూడా కాదు. అటువంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళను ప్రోత్సహించి నేనున్నాను, మీరు స్టార్ట్ చేయండి అని చెప్పి మాకు ప్రోత్సాహాన్ని కల్పించి మాకు 7 లక్షల లోన్ ఇప్పించి మాతో 15 మిషన్లతో కంపెనీని స్టార్ట్ చేయించారు. ఇంకో విషయం ఏంటంటే మాకు రెంట్
గంగమణి మన లక్ష్మీసంద్ర మండల అధ్యక్షురాలిని, వేదిక మీద ఉన్న మహేష్ రెడ్డి సార్కు, మళ్ళా పేరు వేదిక మీద ఉన్న అందరికీ ధన్యవాదాలు. సీసీలకు, ఏబిఎంలకు, సీఏలకు అందరికీ నమస్కారాలు చెప్తున్నా. అప్పటి నుండి ఏం జరుగుతుంది, ఏం చెప్తారు అన్న సంతోషం కామని ఉన్నారు. మా పుట్టపల్లి గ్రామంకు అది అటో పోరాడి ఒక ఆమె చనిపోతే 10 లక్షలు గ్రాంటు రావడం జరిగింది. సాధారణ మరణంకు కూడా ఐదుగురు మందికి రావడం జరిగింది. ఆ గ్రూపులలో ఇంతకుముందు లోన్లు తీసుకునేటోళ్ళు కాదు. కాకపోతే ఇప్పుడు ఏది ఏమైనా కూడా మనకు మన వాళ్ళు కడుతుండ్రు. ఇంతకుముందు మన తండ్రులు కానీ మన ఉంటే మన మొగళ్ళు కానీ ఇంతకుముందు కడుతుండ్రు కదా. ఇప్పుడు మనం తీసుకుంటే మనం ఉన్న రోజులు కడతాం, మనం పోయినా కూడా మనకు బీమా ఉంటది అన్న ధైర్యం కమ్మన లోన్లు తీసుకునడం జరుగుతున్నది. లోన్లు తీసుకునుడు, కట్టడము, మళ్ళా ఎంపీఎల్ లేకుండా మళ్ళా లోన్లు ఇప్పించడము. మా సీఎల్ ఎంతో హెల్ప్ చేస్తున్నారు పాపం, మనకి ఎన్ని మాటలు అన్నా. కాకపోతే వాళ్ళకు ఇక్కడ నుండి మా నుంచి పైసలు లేకుండా గవర్నమెంట్ నుంచి జీతాలు పెంచి వాళ్ళకు కొంచెం లాభం కలిగియాలని కోరుకుంటున్నా. సంఘాల నుంచి పైసలు తీసుకుంటే వాళ్ళు ఇచ్చే 100 రూపాయలకు పాపం 100 మాటలు పడుతున్నారు. అందుకోసం అదే సంఘ అక్కడి నుంచి గవర్నమెంట్ నుంచి వేతనం పెంచితే వాళ్ళు మేము అన్ని మాటలు పడుడు కాదు, మేము ఇచ్చుడు ఉన్నది. మాకు కూడా సంఘాలకు బెనిఫిటే ఉంటది.
సంఘాల్లో ఉన్నారు. దాదాపు 4 లక్షల గ్రూపులు, మహిళా గ్రూపులు ఉన్నాయి. ఇక్కడ ఏవైతే నిర్మల్ జిల్లాలో మీ ముందు ఉన్నాయో అలాంటి గ్రూపులు ఉన్నాయి. సో వీళ్ళతో పాటుగా ప్రభుత్వం వైపు నుంచి రకరకాల వ్యక్తులకు, అంటే గ్రామంలో ఏ ఒక్క కుటుంబం కూడా, గ్రామంలో ఉన్న మారుమూల ప్రాంతంలో ఉన్న ఏ ఒక్క కుటుంబం కూడా ఎలాంటి ఆదాయ వనరు లేకుండా, ఎవరిపైనా ఆధారపడి జీవించకుండా ఉండడానికి కావలసిన కార్యక్రమాలన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. అంటే ఇంత కార్యక్రమాలు నిర్వర్తించడానికి ఇవన్నీ కూడా ఎవరి వల్ల సాధ్యమైంది? మన మహిళా సంఘాలు, మన మహిళా సంఘాలు తీసుకున్న శిక్షణలు, దీనివల్ల సాధ్యమైంది. వీటన్నిటితోటే ఒక్కొక్క స్టెప్ ముందుకు వెళ్తుంటే, ఒక్కొక్క అడుగు మీరు ముందుకు వేస్తుంటే ప్రభుత్వం వైపు నుంచి అధిక
ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. మన రాష్ట్రంలో, మన డిస్ట్రిక్ట్లో, జిల్లాలో ఎట్లా మీ అందరికీ తెలుసు, పోయినసారి సంవత్సరం నుంచి మహిళా శక్తి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మహిళా శక్తి కార్యక్రమం నడుస్తుంది. అది చక్కగా ప్రోగ్రామ్ నడుస్తుంది. ఎందుకంటే జస్ట్ ఒక సెలబ్రేషన్ లాగే చేయడానికి, జస్ట్ జరపడానికి ఇది ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. మన నిర్మల్ కాన్స్టిట్యుయెన్సీ ఇంతకుముందు ఖానాపూర్లో ప్రోగ్రామ్ అయినాయి, ఈ రోజు నిర్మల్ కాన్స్టిట్యుయెన్సీ ప్రోగ్రామ్ ఉంది. సో దానికి సంబంధించిన కొంచెం కొద్దిగా ఫ్యాక్ట్స్, మన డిస్ట్రిక్ట్ లో కాన్స్టిట్యుయెన్సీలో అచీవ్మెంట్స్ ఏమేమి ఉన్నాయి, మన డిఆర్డిఓ ఆధ్వర్యంలో కోఆర్డినేషన్ సపోర్ట్ తో పాటు ఎస్హెచ్జి మెంబర్స్ సపోర్ట్ తో పాటు మనకి చాలా మంచిగా అచీవ్మెంట్స్ ఉన్నాయి. దాని గురించి ఒక బ్రీఫ్ గా నేను చెప్తాను. మన మొత్తం డిస్ట్రిక్ట్
రాజకీయాలు వచ్చినప్పుడు అప్పటి మహిళల సంఘాలు కానీ హౌస్ వైఫ్ గా ఉన్నటువంటి మహిళల్ని నేను గ్రామంలో చూసి చాలా చలించిపోతుంది. అప్పుడున్న పరిస్థితులు నేను కళ్ళారా చూస్తుంది. ఈ ఎస్ఎస్జి వచ్చిన తర్వాత కొంతవరకు మహిళా సాధికారత వచ్చిన తర్వాత మీకు ఫైనాన్షియల్ ఎంపవర్మెంట్ కొంతవరకు మెరుగుపడ్డ తర్వాత ఈరోజు మీరు ధైర్యంగా మార్కెట్లో ఈరోజు మీ కుటుంబాన్ని శక్తి, మీ పిల్లల్ని చదివించుకునే శక్తి మీ అందరికీ కూడా క్రమంగా పెరుగుతూ ఈరోజు నేను ఇప్పుడే మా పీడీ గారితో చెప్తా ఉన్నాను. మా మామూలు మండలం నుంచి, పరిమండలం నుంచి తను వచ్చి మాట్లాడుతూ ఉంటే నాకు చాలా సంతోషం అయింది. ఇలాంటి డయస్ మీద అంతేకాకుండా ఇప్పుడే మా సోదరి మణి జిల్లాపూర్ నుంచి సరిత అనుకుంటా, సరిత వచ్చి ఇప్పుడు మాట్లాడుతూ ఉంది. ఒక గ్రాడ్యుయేట్ ఎన్నో అవకాశాలు మన ముందుకు వచ్చిన వాటిని ప్రాపర్ యూటిలైజ్ చేసుకునేటువంటి ఆలోచన కూడా చాలా అవసరం ఉంది. అధికారులు కరెక్ట్ గారు నేను చెప్తా ఉన్నాను, ఈ రాష్ట్రంలో ఎంతమంది మీరు స్కూల్ యూనిఫామ్ కుట్టడానికి ముందుకు వచ్చినా, ఎన్ని సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ వచ్చినా వాళ్ళందరికీ కూడా యూనిఫామ్.
గౌరవనీయులైన మన నిర్మల్ ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారికి నమస్కారం. స్టేజ్ పైన ఉన్న ప్రతి ఒక్కరికి, అందరు ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఇందిరా మహిళా శక్తి సంబరాల శుభాకాంక్షలు. నేను క్యాంటీన్ పెట్టినాం. గత 20 సంవత్సరాల నుంచి మేము గ్రూప్లో ఉంటున్నాము. అయితే గ్రూప్లో మేము లోన్ల ద్వారా ఎంతో పైకి వచ్చినాము. అట్లనే క్యాంటీన్ పెట్టుకున్నాము. క్యాంటీన్లో.
నా పేరు సత్యవ్వ, మాది పనిమెండ్ల, మామర మండలం.
నేను ఈఓ అధ్యక్షురాలిని. మరి రాఘవేంద్ర సార్, నేను స్కూల్లో పని చేయించిన బాత్రూములు, జాళ్ళు అన్నీ వేయించిన, కొంచెం లాభం వచ్చింది. అందరికీ ధన్యవాదాలు.
ఆఖరి పెట్టకండి దయచేసి. నాకు తెలిసి ఆడళ్ళ దృష్టిలో మొగడైనా చీరైనా రెండు ఒకటి. ఒక్కొక్కరు ప్రోగ్రాం పెట్టి మీరు ఒక టైం బాగున్నది. ఒక విషయం చెప్తే గట్టిగా చప్పట్లు కొట్టుకుంటారమ్మా, మీరు చప్పట్లు కొట్టాలమ్మా. ఆడవాళ్ళ దృష్టిలో మొగడైనా చీరైనా రెండు ఒకటేనమ్మా. ఎందుకంటే
అందరికీ పంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం, జీవితాన గెలుపుందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమన్నదెక్కడున్న నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం, నేల.
మంది మహిళలను కోటీశ్వరులను చేసే సాధికారత, 1,00,000 కోట్ల రూపాయల బ్యాంకు రుణాలను ఇచ్చే ఇది సాధికారత, సాధికారత, ఇది సాధికారత. ఇందిరా మహిళ శక్తి సాధికారత, సాధికారత, ఇది సాధికారత. ఇందిరా.
అక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా నమస్కారం. నా పేరు సుజాత, మాది కొండాపూర్, వైభవలక్ష్మి వివో. అక్కడ కొండాపూర్ గ్రామంలో
అమ్మ ఇక్కడ
అక్కడ ఒక 13 గుంటల ఎకరం భూమి తీసుకొని ఇల్లు తీసుకున్నాము. అక్కడ అదేంటి కూరగాయలు పండించినాము, ఆకుకూరలు, కూరగాయలు, బీట్రూట్, క్యారెట్ వంటివి కూడా అక్కడ పండించడం జరిగింది. ఆ పండించినటువంటి కూడా మంచి మార్కెట్లో అమ్ముడు పోయాయి, మంచి లాభాలు రావడం జరిగింది. కోళ్ళు తీసుకొని పెరటి కోళ్ళు పెంచడం జరిగింది. పెరటి కోళ్ళలో కూడా మంచి లాభాలు వచ్చినాయి. అక్కడ వాటి ద్వారా ఫిష్ తీసుకున్నాము. ఫిష్ ద్వారా కూడా పెంచి వాటి ఫిష్ ఒక ట్యాంక్ లాగా కట్టి అందులో చిన్న చేపలు తీసుకొచ్చి పెంచడం జరిగింది. దాని వేస్ట్ నీరు వచ్చే అవి కూడా కూరగాయల దానికి వేసేసి మంచి లాభాలు జరిగినాయి. అవి ఫిష్ అమ్మడం ద్వారా కూడా లాభాలు వచ్చినాయి. సంవత్సరానికి మాకు ఖర్చులకు పోను 1,50,000 వరకు లాభాలు రావడం జరిగింది. అవును సార్, అంటే విలేజ్ వారి ద్వారా తెలిసింది. విలేజ్ ద్వారా,
అమ్మా,
విలేజ్ మొత్తం వైభవలక్ష్మి వివో విలేజ్ ద్వారా
మీ గ్రూప్ వచ్చిందా లాభాలు?
అవును సార్,
మీ గ్రూప్ నుంచి తీసుకున్నారా?
పంచుకోవడం జరిగింది.
ఊరికే లెక్క చెప్పినా పైసలు ఇచ్చినా?
ఇచ్చింది సార్ డబ్బులు కూడా ఇచ్చింది. వ్యవసాయం ద్వారా చాలా లాభాలు వచ్చినాయి సార్. వేరే ఇంటి దగ్గర కూర్చొని బీడీలు చేసేటోళ్ళము. ఇప్పుడు ఎంత లేదన్నా 15,000 ఒక మెంబర్కి 15,000 వరకు లాభం వస్తుంది సార్.
ఉన్నది అర ఎకరంలో 1,50,000 అంటే
వచ్చింది సార్. ఎందుకంటే అది కోళ్ళు తీసుకొని కోళ్ళ పిల్లల ద్వారా తీసుకొచ్చి 50 రూపాయలకు ఒకటి తీసుకొచ్చినాము. 350, 400లకు ఒక కేజీ ద్వారా అమ్మినాము. అందులో ఒక కోడికి 300 రూపాయలు వచ్చింది సార్. ఫిష్ ఆక్వా ద్వారా చిన్న చేపలు తీసుకొచ్చినాము. అవి పెంచి కొరమీను బుట్టలు తీసుకొచ్చినాం సార్. అవి 350కి కేజీ అవి అమ్ముతాం మేము.
మహిళలకి మన సార్లకి అందరికీ నా కృతజ్ఞతలు. నా పేరు మా సంఘము రాణి రుద్రమ్మ సంఘము. మేము 2021లో కొత్తగా గ్రూప్ జాయిన్ అయినాము. ఆ జాయిన్ అయిన నుంచి 3 సార్లు మాకు వడ్డీ లేని రుణాలు వచ్చినాయి. ఆ వడ్డీ లోన్ లేపుకొని నేను సొంతగా మిషన్ నేర్చుకొని నేర్చుకున్న దాంతో ఆ లోన్ తీసుకున్న డబ్బులతోని నేను ఒక మిషన్ నేర్చుకొని నేను నలుగురిని నేర్పించి నేను ఈ గవర్నమెంట్ స్కూల్ గ్రూప్లో నేను డబ్బులు లేపుకొని మిషన్ నేర్చుకొని గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్స్ పట్టుకొని ఇంకొక నలుగురికి నేను ఒక ఉపాధిగా ఇచ్చి నేను డెవలప్మెంట్ అయ్యాను. అలాగే డెవలప్మెంట్ అవుతానని కోరుతున్నాను. వడ్డీ లేని రుణాలు ఇవ్వడం వల్ల చాలా మంది బెనిఫిట్ అయ్యారు. మహిళలకి మన సార్లకి అందరికీ నా కృతజ్ఞతలు. నా పేరు మా సంఘము రాణి రుద్రమ్మ సంఘము. మేము 2021లో కొత్తగా గ్రూప్ జాయిన్ అయినాము. ఆ జాయిన్ అయిన నుంచి 3 సార్లు మాకు వడ్డీ లేని రుణాలు వచ్చినాయి. ఆ వడ్డీ లోన్ లేపుకొని నేను సొంతగా మిషన్ నేర్చుకొని నేర్చుకున్న దాంతో ఆ లోన్ తీసుకున్న డబ్బులతోని నేను ఒక మిషన్ నేర్చుకొని నేను నలుగురిని నేర్పించి నేను ఈ గవర్నమెంట్ స్కూల్ గ్రూప్లో నేను డబ్బులు లేపుకొని మిషన్ నేర్చుకొని గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్స్ పట్టుకొని ఇంకొక నలుగురికి నేను ఒక ఉపాధిగా ఇచ్చి నేను డెవలప్మెంట్ అయ్యాను. అలాగే డెవలప్మెంట్ అవుతానని కోరుతున్నాను. వడ్డీ లేని రుణాలు ఇవ్వడం వల్ల చాలా మంది బెనిఫిట్ అయ్యారు. మా గ్రూప్కి అయితే 13,665 ఇంట్రెస్ట్ వచ్చింది.
మెంబర్స్ ఉంటారు. టోటల్ నిర్మల్ కాన్స్టిట్యుయెన్సీలో 7 మండలాలు కలిపి దాదాపు 5,000 SHG, దాంట్లో 57,000 మెంబర్స్ ఉన్నారు. ఇది ఒక చాలా పెద్ద నంబర్ ఉంది. అదే నంబర్ ప్రకారంగా ఇప్పుడు చాలా సాయంత్రం వరకు టైం అయింది. దాని తర్వాత కూడా మీరందరూ ఇక్కడ వెయిట్ చేస్తున్నారు, ఈ ప్రోగ్రామ్ అటెండ్ చేస్తున్నారు. దీనికోసం కూడా ముందుగా మీ అందరికీ మరి ఒకసారి చాలా చాలా ధన్యవాదాలు.
సార్, మీ ముందు చెప్తున్నా, మన నిర్మల్ కాన్స్టిట్యుయెన్సీలో, డిస్ట్రిక్ట్ లో బ్యాంక్ లింకేజ్ చూసుకుంటే, నిర్మల్ కాన్స్టిట్యుయెన్సీ రిపోర్ట్ ప్రకారంగా ఈ సంవత్సరం 2025-2026 లో ఇంతకు ముందు 27 కోట్లు, 27 crore bank linkage amount achievement చేయడం జరిగింది. ఇదే విధంగా ఇంకొకటి పథకం ఉంది, వడ్డీ లేని రుణాలు. దాని కింద కూడా నిర్మల్ కాన్స్టిట్యుయెన్సీ రిపోర్ట్ లో 14 కరోడ్ శాంక్షన్ అయినాయి. ప్రమాద బీమా స్కీమ్ ఉంది. దాంట్లో నిర్మల్ డిస్ట్రిక్ట్ టోటల్ మూడు క్లెయిమ్స్ ఉన్నాయి. దాని మీద.